Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. లోక్సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికకు సిద్ధంగా ఉన్నట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ చెప్పారు. ఈసీ మార్గదర్శకాల ప్రకారం పకడ్బందీ చర్యలు చేపట్టినట్లు తెలిపారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల నేపథ్యంలో సీఈఓ సోమవారం మీడియాతో మాట్లాడారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో నగదు, మద్యం, ఇతర వస్తు రవాణాపై నిఘా పెట్టామని, పోలీసులతో పాటు ఎన్ఫోర్స్మెంట్ విభాగాలు విస్తృత తనిఖీలు చేపడుతున్నాయని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. యాభై వేల కంటే ఎక్కువ నగదు ఉంటే సంబంధిత పత్రాలను చూపాలని, లేదంటే సీజ్ చేస్తామని చెప్పారు. ముప్పై ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, యాభై నాలుగు వేల మూడు వందల యాభై మూడు ఈవీఎంలు సిద్ధంగా ఉన్నాయని వెల్లడించారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఒక్క ఓట్లు తొలగించామన్నారు. ఈసారి ఓట్ల జాబితాలో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఏళ్ల యువ ఓటర్లు ఎనిమిది లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల పదిహేడు మంది ఉన్నారని, ఎనభై ఐదు ఏళ్లు పైబడిన వారు ఒక లక్ష తొంభై నాలుగు వేల ఎనభై రెండు దివ్యాంగులు ఐదు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల నలభై మంది ఉన్నట్లు సీఈఓ వెల్లడించారు. లోక్సభ ఎన్నికల్లో చిన్న నియోజకవర్గం మహబూబాబాద్ అని, అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి అని తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో రాత్రి పది నుంచి ఆరు గంటల వరకు లౌడ్ స్పీకర్లు వాడకూడదన్నారు. అభ్యర్థుల పార్టీల నేతలు చేపట్టే రోడ్ షోలకు ముందస్తు అనుమతి అభ్యర్థుల పార్టీల నేతలు చేపట్టే రోడ్ షోలకు ముందస్తు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పారు. ఎన్నికల ప్రచారంలో చిన్నపిల్లలకు స్కూల్ డ్రెస్సులతో వచ్చేవారికి అనుమతి లేదని తెలిపారు. లోక్సభ ఎన్నికల కోసం డీఈఓ, ఆర్ఓ, పోలీసు అధికారులు ఢిల్లీలో శిక్షణ ఇచ్చామని, మరికొంతమందికి శిక్షణ ఇవ్వాల్సి ఉందని చెప్పారు.